హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam పార్టీ రాజ్యసభకు పోటీ చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. పోటీ చేయాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. పోటీ చేయాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల నుంచి మాకు తీవ్రమైన ఒత్తిడి ఉంది అంటూ tdp సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడుతున్నారు. గతంలో కూడా బలం లేకున్నా పోటీ చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇప్పుడు మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి, పార్లమెంట్ ఎన్నికలతో పాటు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ స్థానం గెలవాలంటే కనీసం 25 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఓట్లు అవసరం. 25 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ఓట్లు వేస్తే తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభ స్థానం గెలవచ్చు. ఇది తెలుగుదేశం పార్టీ మీడియా అనుకుంటున్నమాట. కానీ ఎన్డీఏ సర్కారు వచ్చిన తర్వాత చేసిన చట్ట సవరణ ప్రకారం తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు ఓటేసినా వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు, వాళ్ళ ఓటుని పరిగణనలోకి తీసుకోరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్కు చూపించి ఓటు వేయాల్సి ఉంటుంది. ఆ ఏజెంట్ అభ్యంతరం పెడితే ఆ ఓటు రద్దు అవుతుంది. ఓపెన్ బ్యాలెట్ సిస్టమ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఈ ప్రక్రియలో ఓటింగ్ జరిగే పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం రాజ్యసభ అభ్యర్థికి ఓటు వేయడం అనేది సాధ్యమయ్యే పని కాదు. సరే, వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోయినా వాళ్ళ ఓటింగ్ పరిగణలోకి తీసుకున్నా తీసుకోకపోయినా మనం ఒక అభ్యర్థిని పెడదాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే గెలవచ్చు, కానీ ఒక 40 మందో 50 మందో ycp ఎమ్మెల్యేలు మన వైపు ఉన్నారు అని ఎన్నికల ముందు చెప్పడం ద్వారా రాజకీయంగా లబ్ధి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీ ఆశిస్తుండొచ్చు. కానీ దానివల్ల తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ సెల్ఫ్ గోల్ చేసుకున్నట్లు అవుతుంది. ఎలా సెల్ఫ్ గోల్, ఎందుకు సెల్ఫ్ గోల్ అంటే రాజ్యసభ స్థానం గెలవడం impossible, there is no chance. కానీ దాంతోపాటు మరికొన్ని అనర్థాలు కూడా తెలుగుదేశం పార్టీకి ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మొత్తం 175 స్థానాలకు గాను 50-60 స్థానాలు తగ్గకుండా పోటీ చేయాలని జనసేన అనుకుంటుంది tdp తో కలిసి. భారతీయ జనతా పార్టీ కూడా పొత్తులోకి రావాలని tdp బలంగా కోరుకుంటుంది. కనీసం 15 స్థానాలు వాళ్ళకి ఇవ్వాలి. తెలుగుదేశం పార్టీ పోటీ చేసే స్థానాలు 100 అవుతాయి. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకున్న నలుగురు ఎమ్మెల్యేలకి టిక్కెట్లు ఇవ్వడం పైన మల్లగల్లాలు పడుతోంది తెలుగుదేశం పార్టీ. తీసుకున్న వాళ్ళు కాకుండా జాయిన్ అయిపోయారు అని భావిస్తున్న పార్థసారథి గారు మరికొంతమందికి సంబంధించిన చర్చ, వాళ్ళకి సీట్లకు సంబంధించిన అంశం పైన పార్టీలో రకరకాల ఇబ్బందులను ఇప్పటికే ఫేస్ చేస్తోంది. దాంతోపాటు రాజ్యసభ ఎన్నికల కోసం మరో 20 మందో 15 మందో తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓట్లేస్తే ఎందుకు ఓట్లేస్తారు వాళ్ళు? తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించాలనే ఆలోచన, అటువంటి వ్యూహంతో రాజ్యసభ బరిలోకి దిగితే వాళ్ళు ఓట్లేస్తే ఇంకో 15 మందికో 20 మందికో కూడా సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. ycp రెబల్స్గా మారి tdp కి ఓట్లేసిన 15, 20, 25 మందికో సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే తెలుగుదేశం పార్టీ నిజంగా పోటీ చేసే స్థానాలు ఎన్ని అవుతాయి? అప్పుడు 75 నుంచి 80 స్థానాలు అవుతాయి.
సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం పోటీ చేసే స్థానాల సంఖ్య 60% పైగా పడిపోతుంది. ఇది తెలుగుదేశం పార్టీకి సెల్ఫ్ గోల్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలించుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థులను తెచ్చుకొని వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఎన్నికలకు ముందు మా పార్టీ ఎమ్మెల్యేలను గుంజుకుంది అనే ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తే, రాజ్యసభ ఎన్నికల కోసం అనైతికంగా మా ఎమ్మెల్యేల ఓట్లు తీసుకున్నారనే ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తే, 2019లో 23 మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు అంటూ క్యాంపెయిన్ చేసినప్పుడు ఏ రకమైన నష్టం తెలుగుదేశం పార్టీకి జరిగిందో అదే తరహా నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. పైగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇటువంటి ప్రయోగాలు చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీకి వచ్చే లబ్ధి ఏంటి? ఏ రకమైన నైతిక రాజకీయాలు చేసినట్లవుతుంది? ఇప్పటికే ఎంతమంది బిలీవ్ చేసినా చేయకపోయినా కుటుంబాన్ని చీల్చారు, కుటుంబంలో చిచ్చు పెట్టారు, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సృష్టించారు, తమ రాజకీయాల కోసం కుటుంబ సభ్యుల మధ్య రకరకాల వార్తలు రాస్తున్నారు అంటూ అపవాదం ఎదుర్కొంటున్న తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఇటువంటి అనైతిక రాజకీయాలు చేయడం అనేది మరింత ఇబ్బందికర పరిస్థితిగా మారే ప్రమాదం ఉంటుంది. సో ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే పోటీకి పెట్టే అభ్యర్థులు ఎవరు అనే దానిపైన కూడా చర్చ జరుగుతోంది. ఎవరు? కోనేరు ప్రసాద్, వర్లరామయ్య గారు. వర్లరామయ్య గారిని గతంలో ఎన్నికల్లో పోటీ చేయించి ఆయన ఓడిపోయారు. సో ఇప్పుడు కోనేరు ప్రసాద్ అనే వ్యక్తి పైన ఆయన దొంగ ఓట్లకు సంబంధించిన వ్యవహారంలో ఉన్నారంటూ YSR Congress party election commission complaint చేసి ఉంది. సో వర్లరామయ్య గారినే పోటీకి పెడితే ఆయన గెలవని పరిస్థితి ఎదురవుతే, గెలవని స్థానంలో ఓ దళితుణ్ణి పెట్టి ఓడించింది తెలుగుదేశం పార్టీ అనే ఒక క్యాంపెయిన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయబోతోంది, చేయడానికి అవకాశం ఉంది. గతంలో వర్లరామయ్యని ఓడించిన సందర్భంలో అటువంటి ప్రచారం చేసింది. ఇప్పుడు ఖచ్చితంగా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అటువంటి ప్రచారమే చేస్తుంది. పైగా రాజ్యసభ చరిత్రలో తెలుగుదేశం పార్టీకి చాలా బ్యాడ్ రికార్డు ఉంది సామాజిక కోణంలో. దళితులకు, బీసీలకు రాజ్యసభలో అవకాశం కల్పించలేకపోయింది తెలుగుదేశం పార్టీ 41 సంవత్సరాలలో అనే అపవాదిని ఇప్పటికే ఎదుర్కొంటుంది. సేమ్ టైం నలుగురు బీసీలకు, ఇప్పుడు ఇస్తున్న వాటిలో ఒక దళితులకు అవకాశం కల్పించాం రాజ్యసభకు మేము అనే ఒక ఎగ్జాంపుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెట్ చేస్తుంది. కాబట్టి వీటన్నిటిని ఫేస్ చేయకుండా ఉండాలంటే రాజ్యసభ ఎన్నికలను తెలుగుదేశం పార్టీ ఎంత లైట్ తీసుకుంటే ఆ పార్టీకి అంత ప్రయోజనం ఉంటుంది. రాజ్యసభ ఎన్నికల్లోకి ఇన్వాల్వ్ అయ్యి అక్కడ అనైతిక రాజకీయాలు చేయాలని చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా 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 సెల్ఫ్ గోల్గా మారబోతోంది.